అమ్మ ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన. అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ. ఏ జన్మలో ఏ పాపము చేశాను నేను, ఈ జన్మలో ఈ బాధలు మోస్తున్నాను. తెలిసి తెలియని వయసులు వేశాడొక బంధం, నడి మధ్యలో ఆ బంధమి తుంచేశాడు. లోకులంతా కాకులై కాల్చుతూ ఉన్నా, కన్న పేగు బంధానికి బతుకుతూ ఉన్నా, చస్తూ బతుకుతూ ఉన్నా. గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం ఆగేది లేదులే. గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం తుడిచేది ఎవ్వరే. అమ్మా ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన. అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాసాడు ఆ బ్రహ్మ.
నిజంగా చాలా బాగా పాడారు సాంగ్ అయితే, అద్భుతం అసలు.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, బ్రహ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బొగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బొగ్గలు గిల్లేసి, ఒక్కలు బట్టి ఊయలలోపే అమ్మ లాలానా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. సో ఇప్పుడు నేను ఆ అమ్మ సాంగ్ ఎందుకు పాడాను అంటే, ఇప్పుడు మనకి ఉమెన్స్ డే వస్తుందండి. సో ఉమెన్స్ డే సందర్భంగా నేను ఆ పాట పాడడం జరిగింది. సో మన మహిళలు ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా, సో ఇలా మనం అన్ని పాత్రలు చేసుకుంటూ వస్తున్నాం. సో మన అందరం కూడా ఓన్లీ ఒక వంటింటికే పరిమితం కాకుండా మనలో చాలా మందికి చాలా చాలా ఇంకా ఇంకా టాలెంట్స్ కూడా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది కూడా ఉంటుంది. సో కొంతమంది ఆ టాలెంట్ అలాగే పెట్టుకొని అవకాశం లేక, ఇంట్లో వాళ్ళని ఒప్పించలేక అలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా కాకుండా మనకి ఏదైతే టాలెంట్ ఉందో అది మనం ఒక కరెక్ట్ రూట్ లో వెళ్ళుకుంటూ మనం రైట్ రూట్ ఎంచుకొని మనం ముందుకెళ్ళి సో మన ఇంట్లో వాళ్ళకి కూడా ఒప్పించి మనం మన టాలెంట్ ని మనం ప్రూవ్ చేసుకోవచ్చు.